అన్న, మెల్లగా, మెల్లగా, ఏం టెన్షన్ లేదు. అరే మహేందర్, లోగో నీ దగ్గర.
तुम पीछे आओ जी, तुम पीछे आओ, पीछे आओ, तुम पीछे आओ. అన్న, వెనక జరగండి, మీరు వెనక జరగండి.
ఈరోజు చెన్నూరు ఎస్బీఐ బ్రాంచ్లో మనకు ఇన్ఫర్మేషన్ మేనేజర్ గారు ఇచ్చారు,
కనబడతలే కళ్యాణ్.
One of their employee is missing. వాళ్ళు కస్టోడియన్ కూడా ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర కీ ఉండేవాళ్ళు. లేటర్ ఆన్ చెక్ చేసిన తర్వాత కొంత గోల్డ్ అండ్ క్యాష్ మిస్సింగ్ ఉంది. వాళ్ళకి ఇక్కడ ఆడిట్ జరుగుతూ ఉంది. ఈ ఆడిట్ క్రమంలో వాళ్ళు ఈరోజు అన్ని చెక్ చేస్తారు. అట్లా ఉండేవాళ్ళు, బట్ ఆడిట్ ప్రాసెస్లోనే వాళ్ళకి ఇది తెలిసింది. ఇప్పుడు వాళ్ళు అసెస్మెంట్ చేస్తున్నారు. అసెస్మెంట్ పరంగా ఎంత నష్టమైంది వాళ్ళు మాకు రిపోర్ట్లో ఇస్తారు. కానీ ఇప్పుడు మేము ఇక్కడ పరిశీలనకి వచ్చాము, ఏ విధంగా జరిగింది. డెఫినెట్లీ ఈ కేసుకి మనము డిటెక్ట్ చేస్తాము. అండ్ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ గురించి కూడా we will update the SBI management. Thank you.
కింద పెట్టు, కొంచెం కింద పెట్టు, కొంచెం కింద పెట్టు.
వాళ్ళకి ఆడిట్ నడుస్తుంది. ఆడిట్లో వాళ్ళు అన్నీ మనకు చెప్తారు. They are in the process of making assessment. Assessment ఇచ్చిన వాళ్ళ పెటిషన్లో అన్ని మెన్షన్ ఉంటుంది. That we will say. Thank you.